దేశంలో మళ్లీ పెరుగుతున్న కరోనా కేసులు. దేశంలో కొంతకాలం తగ్గినట్లు కనిపించిన కరోనా కేసులు మళ్లీ పెరుగుతున్న సూచనలు కనిపిస్తున్నాయి. కొత్త కొత్త వేరియంట్ల రూపంలో కరోనా విరుచుకుపడటంతో ఆసియాలో పలు దేశాల్లో కల్లోలం మొదలైంది. తాజాగా భారత్లో కూడా మళ్లీ కోవిడ్ కేసులు పెరుగుతున్నట్లు కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ప్రస్తుతం దేశంలో రెండు వందల యాభై ఏడు యాక్టివ్గా కేసులు ఉన్నాయని, అయితే ఈ కేసులు ఎక్కువగా తేలికపాటి అని ఎవరు భయపడాల్సిన అవసరం లేదని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. National Centre for Disease Control, I C M R, Emergency Medical Relief మరియు డిజాస్టర్ మేనేజ్మెంట్ సెల్ కలిసి ఈ విషయంలో సమీక్షా సమావేశం నిర్వహించి ప్రజా ఆరోగ్యానికి అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు ప్రకటించారు. గత వారం రోజుల్లో నూట అరవై నాలుగు కొత్త కరోనా కేసులు నమోదయ్యాయి. ఇందులో కేరళ, మహారాష్ట్ర, తమిళనాడు అత్యధికంగా ఉన్నాయి. కేంద్రం సింగపూర్, హాంకాంగ్ వంటి దేశాల్లో కూడా కరోనా పెరుగుతుండటంతో అప్రమత్తంగా ఉందని తెలిపింది. ప్రజలు మాస్క్ ధరించడం, సామూహిక సమావేశాలు తగ్గించడం, వ్యక్తిగత శుభ్రత పాటించడం వంటి జాగ్రత్తలు తీసుకోవాలని కేంద్రం సూచిస్తోంది. కరోనా వ్యాప్తి తగ్గించేందుకు అందరూ అప్రమత్తంగా ఉండాల్సిందిగా అధికారులు సూచిస్తున్నారు.